నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నేడు నగరంలోని ఇందిరా గార్డెన్స్లో కరీంనగర్ బీసీ కులాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో బీసీ కులగణన కోసం అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కి ఆత్మీయ సన్మాన మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి కుల సంఘాల ఐక్యవేదిక సభకు వైద్యుల ఆంజన్ కుమార్ ఆహ్వాన కమిటీ చైర్మన్ అధ్యక్షత వహించగా వివిధ బీసీ కుల సంఘాల ప్రతినిధులు హాజరై మంత్రి పొన్నం ప్రభాకర్ కి ఆత్మీయ సన్మానం చేయడం జరిగింది.
యావత్ బీసీలందరూ కూడా ఒక చరిత్రాత్మకంగా ఘటనగా ఉంటుంది. అంటే ప్రభాకర్ అన్న ఈ యొక్క బిల్లు ప్రవేశపెట్టడం అనేది జనాభాలో దాదాపు 60% ఉన్న బీసీలందరూ కూడా మేలు జరిగే విధంగా ఈ రోజు ప్రభాకర్ అన్న చేతుల యొక్క ఒక చేతుల మీదుగా.
భూతారాభరికర్ణపూర్వే అరిష్టో ఏనో మణితాం కథమచ్చన్నామ జై విశ్వే దేవాస ఇహ మహాస్పతి ప్రజాజా వాతానుర్పరదామధ్యగే సోమరాజన్ అగ్నిర్మన్యం ప్రతులితం పరస్పరదగ్ధా గోపావ పరిపాలిహస్తం. హరి ఓం. వృషశైలాధిప ఏవ దైవతం నః, వృషభాద్రీశ్వర ఏవ దైవతం నః, ఫణిశైలాధిప ఏవ దైవతం నః, భగవాన్ శ్రీ వెంకట ఏవ దైవతం నః, శ్రీ శ్రీనివాస పరమ పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలగోడి నూరాయిరం మల్లాండు ఇందోరు మణివన్నాండు వడివార్షోది భరత్తురయం సురరాజ్యం పల్లాండు పడైపోరు బుక్క ముల్లకం అప్పాంట చెన్నియమే పల్లాండు శతమాదేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రజా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతుంటే ఇంకా ముందుకు నడవండి, మన వర్గాలకు న్యాయం చేయాలని బలోపేతం చేయాలనే ఆలోచనతోటి నన్ను ముందుకు తీసుకుపోతున్నటువంటి అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా. అంతేకాక ఇంకా ఏ విధంగా ముందుకు మన వర్గాలు ముందుకు పోతాయని ఆలోచన చేస్తా ఉన్నా. ఇవాళ ఈ కార్పొరేషన్ ఏర్పాటు తొలి అడుగు. దీని తర్వాత వాళ్ళని ఆర్థికంగా ఎదురు చేయడానికి ప్రణాళికలు మీరు కూడా కోరుతా ఉన్నారు. ఇలా సంఘాలుగా కార్పొరేషన్గా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో ఆర్థికంగా ఆయా కులాలు ఎదగడానికి ఏ ప్రణాళిక చేస్తుందో నాకు కూడా నేర్పమని చెప్పి కోరుతాను, అవగాహన చేయమని కోరుతా ఉన్నా. నాకే అన్ని తెలుస్తుంది అనుకుంటలే. ఇవాళ ఏర్పడినటువంటి కార్పొరేషన్తో పాటుగా కొంతమందికి తెలియక రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. విశ్వబ్రాహ్మణ ఫెడరేషన్ ఉంది, కార్పొరేషన్ లేదని. Corporation federation there is no rule of difference. ఎవరైతే చేయాలనుకున్నాడో చేసేవాడు వడ్డించేవాడు మనవాడైతే మా ఊళ్ళో కూర్చున్నాడు పురుగు పక్క పడుతుందట. వడ్డించేవాడు మనవాడైతే మూల బంతిన కూర్చుంటే కూడా పూలు తొక్క పడుతుందట. అట్లనే ఇవాళ నేను మీ మనిషిని, ఈ వర్గాల నుంచే వచ్చినా ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులలో తప్పకుండా మన వర్గాలకు న్యాయం చేయడానికి నా గొంతు వినిపిస్తాయి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చెప్పాలా. దయచేసి దానికి సహకారంగా సంఘీభావంగా బలంగా పనిచేయడానికి మీ యొక్క శక్తి నా వెంట ఉంది అనే మాట తెలిస్తే ఇంకా ఎవరు కూడా నిధుల కేటాయింపు కావచ్చు, ఇతరత్ర అంశాలు కావచ్చు, కులపరంగా, వృత్తిపరంగా, ఉపాధి పరంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సహకారం చేసే అవకాశం ఉంటుందనే మాట మనం చేస్తున్నాం. అందుకే దయచేసి ఎలా ఈ యొక్క తొలి అడుగును మళ్ళీ అడుగుగా ముందుగా మన యొక్క రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా పెరిగి అందుకునేదాకా పోరాటం చేసి ముందుకు పోయే విధంగా మన సంకల్పం ఉండాలని సందర్భంగా మనం చేస్తా ఉన్నా. కుల వృత్తులకే పరిమితం కాకుండా కుల వృత్తులతో పాటుగా సాంకేతికపరమైన అంశాలతో పాటుగా అనేక ఉపాధి అవకాశాలను తీసుకొని మారుతున్న కాలానికి అనుగుణంగా ముందుకు పోవడానికి ఒక ప్లానింగ్ చేయడానికి ఈ కార్పొరేషన్ వ్యవస్థ, ఈ కార్పొరేషన్ మనందరికీ ఒక మార్గదర్శిగా మారాలి. ఈ కార్పొరేషన్లు రేపు పొద్దున మనందరూ మీ అందరి సలహా సహకారాలు కూడా కోరుతా ఉన్నా. వారికి నిధులు కేటాయిస్తాం, ఉత్సవ విగ్రహాలు కానీయం, కార్పొరేషన్ ఉత్సవ విగ్రహాలు కానీయం. గతంలో ఉన్నటువంటి 10 కార్పొరేషన్లు కావచ్చు, ఇప్పుడు ఏర్పడ్డ 16 కార్పొరేషన్లు కావచ్చు, అన్నింటికీ ఆర్థిక పరిపుష్టించి స్వయంగా ఆ కులాల యొక్క అభివృద్ధి కొరకు పనిచేసే విధంగా ఈ యొక్క మంత్రి నిర్దేశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారి సహకారంతో, కేబినెట్ మంత్రుల సహకారంతో తప్పకుండా ఆ దిశగా ఈ కార్యాచరణ తీసుకుపోతామనే మాట మనం చెప్తూ మరొకసారి మీ అందరి మీ బిడ్డగా, మీ కళ్ళ ముందు పెరిగిన వ్యక్తిగా, మీ అందరి యొక్క ఆకాంక్షలతోటి, ఆశయాలతోటి, ఆలోచనలతో పెరిగిన వ్యక్తిగా తప్పకుండా భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటా నన్ను ఆశీర్వదించారు. మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఈ బలం మరింత రెట్టింపుగా మన వర్గాల సంక్షేమం కోసం పోరాడుతానేటువంటి మన మరొక్కసారి అందరూ కూడా మనం చేస్తూ.
మీ అందరి ఆకాంక్షలు, ఆశీర్వచనం నాకు కొండంత బలంగా భావిస్తూ నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఈ కార్పొరేషన్లు అట్టి ఉత్సవ విగ్రహాలు కాదు, రేపు పొద్దున అన్ని వర్గాల యొక్క మార్గదర్శకాలకు వేదికలుగా మార్చే విధంగా ఆర్థిక పరిపుష్టి, సామాజిక మార్పు, రాజకీయ మార్పు అన్ని రకాలుగా అందుకోవడానికి వృత్తిపరంగా, ఉపాధి పరంగా వాటిని వేదిక చేసుకొని తీసుకుపోయే విధంగా ప్రణాళిక తయారు చేయాలని కోరుతూ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రవాణా శాఖ మంత్రివర్యులు ఒక చైతన్యానికి మారుపేరు, ప్రజా సంక్షేమపు పూలతేరు, ప్రగతి ఆలోచనల మూలవేరు, పున్నమి చంద్రుని వెలుగు శ్రీ ponnam prabhakar గారికి ఆత్మీయ సన్మాన అక్షరాంజలి. పోరాట యోధులు, బాల్యం నుండి రాజకీయ రంగంలో అడుగుడి, యువ ఉత్సాహంతో శ్రీ రాజరాజేశ్వర డిగ్రీ కళాశాల అధ్యక్షునిగా ఎంపికైన చురుకుదనం, అందరికీ తల్లో నాలుకై మెదిలిన కమ్మదనం. 1992 నుంచి 98 మీరు. రాజకీయ ఉద్దంగులు శ్రీ చొక్కారావు, శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి, శ్రీ ఎంఎస్ఆర్ల ఆశీస్సులతో మున్ముందుకు కర్మని మీరే. సమస్యలు ఎక్కడుంటే అక్కడ వెళ్ళి వాటిని తీర్చిదిద్దిన
అట్టి ఉత్సవ విగ్రహాలు కాదు, రేపు పొద్దున అన్ని వర్గాల యొక్క మార్గదర్శకాలకు వేదికలుగా మార్చే విధంగా ఆర్థిక పరిపుష్టి, సామాజిక మార్పు, రాజకీయ మార్పు అన్ని రకాలుగా అందుకోవడానికి వృత్తిపరంగా, ఉపాధి పరంగా వాటిని వేదిక చేసుకొని తీసుకుపోయే విధంగా ప్రణాళిక తయారు చేయాలని కోరుతూ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రవాణా శాఖ మంత్రివర్యులు ఒక చైతన్యానికి మారుపేరు, ప్రజా సంక్షేమపు పూలతేరు, ప్రగతి ఆలోచనల మూలవేరు, పున్నమి చంద్రుని వెలుగు శ్రీ ponnam prabhakar గారికి ఆత్మీయ సన్మాన అక్షరాంజలి. పోరాట యోధులు, బాల్యం నుండి రాజకీయ రంగంలో అడుగుడి, యువ ఉత్సాహంతో శ్రీ రాజరాజేశ్వర డిగ్రీ కళాశాల అధ్యక్షునిగా ఎంపికైన చురుకుదనం, అందరికీ తల్లో నాలుకై మెదిలిన కమ్మదనం. 1992 నుంచి 98 మీరు. రాజకీయ ఉద్దంగులు శ్రీ చొక్కారావు, శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి, శ్రీ ఎంఎస్ఆర్ల ఆశీస్సులతో మున్ముందుకు కర్మని మీరే. సమస్యలు ఎక్కడుంటే అక్కడ వెళ్ళి వాటిని తీర్చిదిద్దిన అభయహస్త పత్రిక మీరు. మార్కెట్ చైర్మన్ గా 2005 నుంచి 2009 మధ్యన పనిచేసి పనిలో విజయాలు సాధించిన విజయం విపంచి మీరు. పార్లమెంటు సభ్యులుగా, ప్రెసిడెంట్ గా పనిచేసి పార్టీని కాపాడి ముందుకు వెళ్లేటట్లుగా చేసిన యంత్రాంగం మీది, మంత్రాంగం మీది. టీపీసీసీ శిక్షణా కమిటీకి అధ్యక్షునిగా కార్యకర్తలకు, నాయకులకు దిశానిర్దేశం చేసిన సూర్య.
దయచేసి సమయం ఉన్నది, అందరూ మీ
దయచేసి క్రమశిక్షణ, ఐక్యత కూడా అవసరం. నాయ బ్రాహ్మణ సంఘం ప్లీజ్ అన్నా, దయచేసి ప్లీజ్. రజక సంఘం తర్వాత రజక సంఘం నాయ బ్రాహ్మణులు దయచేసి మీ సన్మానం
ఒడ్డెర సంఘం, ఒడ్డెర సంఘం మాత్రమే రావాలి. ఒడ్డెర సంఘం, పూతల సంఘం తర్వాత ఒడ్డెర సంఘం, ఒడ్డెర సంఘం మీరు తర్వాత ఒడ్డెర సంఘం.
దయచేసి పోలీస్ మిత్రులు.
ధర్మరాజన్న, గంగపుత్ర, రాజమన్న గంగపుత్ర, గంగపుత్రుల సంఘం. తర్వాత పద్మశాలీలు, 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 పద్మశాలి సంఘం ప్రతినిధులు. నగర్ పద్మశాలి సంఘం.